ఘోరంగా జారి కాదే మీరు, మరి మేము ఎట్లా జారు?
ఏంటిది కొట్టేది?
ఇట్లా పడి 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 మీరు ఇట్లా రాకుండా ఉంటాయి కదా, ఇది లీక్ అయ్యి అది
10 ఏళ్ళ కింద.
ఆహా.
ఇప్పుడు ఆరు 10 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాలు.
కడి చూడు.
దీనికి 1500 రూపాయలు కరెంట్.
అవునా? ఎంత దూరం వస్తుంది ఒకటి?
ఇది బరాబరి కొంటే కుట్టిస్తే 5800.
ఓ, మీరేమిటోళ్ళు?
నాతున్న
మన చేపలు పెట్టేవాళ్ళు అంతా నేతకాని వాళ్ళు కదా ఎక్కువ.
నేర్చుకున్న వాళ్ళే, నేర్చుకుని నాయక.
మంథని మండలం అడవి సోమన్పల్లి చెక్ డ్యామ్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని పూర్తిగా మరి బ్లాస్టింగ్ చేయడం జరిగిందనేది మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. దీనికి వృధాగా ఏదో ఎవరి మీద ఆరోపణలు చేయాలనేది మా ఉద్దేశం కాదు. ఈ చెక్ డ్యామ్ కట్టినప్పటి నుంచి ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ చెక్ డ్యాములు నిర్మాణం అయ్యేటప్పుడు కూడా ఈ చెక్ డ్యాములు వద్దు, ఇక్కడ కట్టద్దు, ఇవి ఉండొద్దని వారు ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది. వారు ఆ రోజు చెప్తే ఈరోజు ఎన్నికల ముందు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈ చెక్ డ్యామ్ ఉంటే మాకు ఇసుక తీసుకోవడం ఇబ్బంది అవుతా ఉన్నది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అన్నట్టుగానే సోమన్పల్లిలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, నాగపల్లిలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, వెంకటాపూర్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ వీళ్ళు ఉండడం వలన ఇది సునాయాసంగా వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకునే అవకాశం దొరికినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. లేకపోతే చాలా పెద్ద ప్రవాహం, 12 లక్షల క్యూసెక్ల నీళ్లు పోయినప్పుడు తట్టుకొని నిలబడ్డటువంటి చెక్ డ్యాము ఇవాళ 1,00,000 క్యూసెక్లు నిలబడి ఉన్నాయి, ఫ్లోయింగ్ లేదు. ఇది నిలబడి ఉన్నటువంటి నీళ్ళకి ఎందుకు పడిపోయిందో కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఓడేడు బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి నాణ్యత లోపం అన్నారు. ఇప్పటి వరకు ఓడేడు బ్రిడ్జిలో నాణ్యత లోపంతో అది ఆ గడ్డలు కింద పడ్డాయా, ఎందుకు కింద పడ్డాయో నిర్ధారించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్ధారించలేదు. ఎంతసేపు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఆ రోజు ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి ఇవాళ ఏకంగా బ్లాస్టింగ్లు చేసి ప్రాజెక్టులనే కూల్చేయడం ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. ఇప్పుడే పెద్దలు హరీష్ రావు గారు కూడా మాట్లాడి శత్రు దేశాలు కూడా ఇలాంటి ధ్వంసాలు చేస్తలేవు, చేయలేదు. డ్యాముల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ వాళ్ళు దాడులు చేస్తలేరు. ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన నాయకులే మన ప్రజలను ధ్వంసం చేసే విధంగా వాళ్ళ వ్యవహార శైలి కనబడతా ఉన్నదని పెద్దలు హరీష్ రావు గారు ఇప్పుడే వీడియో కాల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక నీళ్లు అద్భుతంగా ఉంటే దాదాపు ఒక 200 కుటుంబాలు ప్రతిరోజు చేపలను పట్టుకొని రోజుకు ఒక కుటుంబం 1000 రూపాయల చొప్పున సంపాదించుకుంటట్టుగా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. మత్స్య సంపదతోటి ఈ ప్రాంతంలో ప్రజలు వర్ధిల్లిండ్రు. గ్రౌండ్ వాటర్ పెరిగి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు గొప్పగా మరి పంటలకు నీళ్ళు అందినాయి. ఇవన్నీ అందరూ మంచిగా ఉంటే వాళ్లకు మాత్రం ఇసుక దందను చేయడానికి కోసం ఈ చెక్ డ్యామ్ను బ్లాస్టింగ్ చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. తక్షణమే అధికారులు దరఖాస్తు ఇవ్వడానికి వెళ్తే మంత్రిని పోలీసు వాళ్ళు కొయ్యూరు పోలీస్ స్టేషన్కి పొమ్మంటున్నారు. కొయ్యూరు పోలీసు వాళ్ళు ఏమో కాంట్రాక్టర్ నాణ్యత లోపంగా ఇది జరిగిందని రాసిస్తే తీసుకుంటామని అంటున్నారు అన్నట్టుగా మేము వింటా ఉన్నాం. అసలు నాణ్యత లోపం అంటే ఇచ్చే అధికారి ఆయనే నాణ్యత లోపం చేసినట్టు ఆయన మీద ఆయన కంప్లైంట్ ఇచ్చుకుంటాడా? ఇదేమన్నా అర్థం ఉన్నదా? మీరు దరఖాస్తు తీసుకొని నాణ్యత లోపంతో కూలిపోయిందా, బ్లాస్టింగ్ జరిగిందా అనేది మీరు నిర్ధారించాల్సిన పోలీసు వాళ్ళే ఆయన మెడ మీద కత్తి పెట్టి రాసి ఇవ్వమంటా ఉంటారంటే, అంటే దరఖాస్తును కూడా వాళ్ళే డిజైన్ చేస్తా ఉన్నారు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే డిజైన్ చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. మంతిని పోలీసులు దరఖాస్తు తీసుకొని దాన్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు కొయ్యూరుకు, పెద్ద సమస్య కాదు. కానీ మీరు వెళ్ళండి, నేను అక్కడికి, వాళ్ళు ఇక్కడికి వెళ్ళండి అని ఇట్లా తింపుతా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుట్ర. ఇక్కడ ఉన్నటువంటి సోమన్పల్లి సర్పంచ్ కూడా దాదాపు 70-80 లక్షల రూపాయలు పెట్టిండని వింటా ఉన్నాం. ఆ 70-80 లక్షలు మరి వెళ్ళాలంటే ఇక్కడ ఇసుక దోపిడీ జరగాల్సిందే అని వారు భావిస్తున్నట్టుగా మేము విన్నాము. ఇది ఏది ఏమైనప్పటికీ ఇది ఎంక్వైరీ చేయాలి. అద్భుతమైనటువంటి చెక్ డ్యామును కళ్ళల్లో పెట్టుకున్నారు. ఇది దురదృష్టకరం. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉన్నది. దీన్ని తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ చేసి దోషులను శిక్షించి ఇది మళ్ళీ నిర్మించాలి, పునర్నిర్మాణం జరగాలి, చెక్ డ్యామ్ పునరుద్ధరణ కావాలని మీకు ఇసుక దోపిడీ చేసే ఉద్దేశం లేకపోతే దీని చెక్ డ్యామ్ను పునరుద్ధరణ చేయాలని ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఈ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడిని డిమాండ్ చేస్తా ఉన్నాను.